మనం ఈరోజు విజయవాడలో ఆ, దుర్గగుడి అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తుల దగ్గర ఉన్నాం. అయితే ఈ రోజు మొదటి రోజు కాబట్టి భక్తులు రద్దీగా ఉన్న ప్రదేశాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్న నాలుగు లైన్లో భక్తులు రద్దీగా బాగా ఎక్కువగా ఉన్నారు. అయితే వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా లైన్స్ ఫుల్గా ఎక్కడికక్కడ మంచినీళ్ళు అందిస్తూ భక్తులు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళతో పాటు భక్తులతో పాటు భవానీలు కూడా ఉన్నారు. అయితే ఈ భక్తులను ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? లోకల్, విజయవాడ నుంచి. విజయవాడలో లోకల్. ఆ దర్శనం అది ఎంతసేపు పడుతుంది?
దగ్గర దగ్గర గంట అవుతుంది.
గంట అవుతుంది.
ఒక గంట పట్టింది.
ఆ, ఈరోజు తెలుసు కదా బాల త్రిపుర సుందరి అమ్మవారు.
ఫస్ట్ డే వస్తాం ప్రతి సంవత్సరం.
ఆ, ఆ, ఓకేనమ్మా.
ఈ సంవత్సరం కూడా ఫస్ట్ డే.
ఇంకా మా మరిన్ని భక్తులు ఉన్నారు. అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఏమండి?
అనంతపురం.
అనంతపూర్. ఓకే. ఆ, ఈరోజు తెలుసు కదా బా.
తెలుసు.
ఓకే, మీరు ప్రతి సంవత్సరం వస్తారా?
అవును సార్.
ఓకే అండి. అమ్మవారిని కోరుకున్న కోరికలు అవి తీరుతున్నాయా?
ఖచ్చితంగా తీసుకో.
ఉమ్, ఓకే అండి. ఓకే. చూశారు కదా, ఈ భక్తులు వచ్చిన ప్రతి భక్తులు కూడా మేము ప్రతి సంవత్సరం అమ్మవారి దగ్గరికి వస్తాము, మేము వచ్చినప్పుడల్లా అమ్మవారిని కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి, అమ్మవారి ప్రత్యక్ష దైవం కాబట్టి మేము ప్రతి సంవత్సరం వస్తున్నామని చెప్తున్నారు భక్తులు.